శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ప్రతి శుక్రవారం నాడు మంచి మంచి కథలను గురించి ముచ్చటించుకుంటూ వస్తున్నాము. ఈ శుక్రవారం నుంచి మనము శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన మీనా నవలను గురించి ముచ్చటించుకుందాము. నవలా రాజ్యంలో రాణిగా గుర్తింపు పొందిన యద్దనపూడి సులోచనారాణి ప్రసిద్ధ తెలుగు రచయిత్రి. నవలా సాహిత్యాన్ని పాఠకులకు అత్యంత చేరువగా తీసుకెళ్లిన దిగ్గజం శ్రీమతి సులోచనారాణి గారు. ఆమె రచించిన కథలు పలు సినిమాలుగానే కాక టీవీ సీరియల్స్గా కూడా రూపొందాయి, అనేక విజయాలు సాధించాయి. ఇన్ని సినిమాలకు, పత్రికలకు కథలు, నవలలను అందించిన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారికి ఇష్టమైన నవల ఏంటి అంటే తను రచించిన మీనా అంటారు. మీనా నవలలో హీరోయిన్గా చదువుకున్న మీనా, కూతురి భవిష్యత్తు పట్ల కలలుకంటూ వ్యూహాలు సిద్ధం చేస్తున్న కృష్ణవేణమ్మ, విభిన్న వ్యక్తిత్వాలు గల ఈ ఇద్దరి మధ్య నలిగిపోతున్న మీనా తండ్రి, గ్రామీణ నేపథ్యంలో బ్రైట్ స్టూడెంట్ అయి ఉండి కూడా కుటుంబ పరిస్థితుల్ని అర్థం చేసుకుని చదువు వద్దు అనుకుని వ్యవసాయం చేతపట్టి మారుటి కొడుకు అయి ఉండి కూడా తల్లి, చెల్లెళ్ళు, తమ్ముళ్ల కోసం అహర్నిశలు శ్రమిస్తూ కుటుంబ బాధ్యత తీసుకున్న ఉత్తమ వ్యక్తిత్వం గల హీరో కృష్ణ మీనాకే కాదు మనందరికీ ఇష్టమవుతాడు. నవలలో అతని వ్యక్తిత్వానికి, అతని నేపథ్యానికే ప్రాధాన్యం. దాదాపు 45 సంవత్సరాల క్రితం ఈ రీతి బాధలతో నలుగుతున్న విలువలకి ప్రాణమిస్తూ గడిపే కుటుంబాలు, వారు పడే కష్టాలు, వేదనలు, చేసే నిశ్శబ్ద యుద్ధాలు, పట్నము పల్లె ఆకర్షణ వికర్షణ మీనా నవలకి అద్దం పడతాయి. విలువలు నశించాయి, మార్పులు వచ్చేశాయి అని అందరూ తల్లడిల్లుతున్న ఈ దశాబ్దంలో 45 సంవత్సరాల నాటి మన కుటుంబాలు, కోపతాపాలు, పట్టుదలలు, త్యాగాలు ప్రతిబింబించే ఈ మీనా నవలని అభిమానిస్తున్నారు అంటే ఆ విలువల్ని ప్రేమించేవారు మనలో ఇంకా చాలామంది ఉన్నారన్నమాట వాస్తవం. ఇన్ని ఉదాత్త విలువలను, సంస్కారాన్ని మనకు తెలియజేస్తూ రచించిన ఈ మీనా కథను, ఈ నవలను మనం వారం వారం తెలుసుకుందాం. 2 గంటల పాటు అవిరామంగా సుదీర్ఘంగా ఆలోచించిన నేను చివరికి ఒక నిశ్చయానికి వచ్చాను. ఏమైనా సరే అమ్మనడిగి తీరుతాను, వెంట తీసుకెళ్లమని పట్టుపట్టి తీరుతాను, అవసరమైతే ఏడవను కూడా ఏడుస్తాను అనుకుంటూ లేచి నా గదిలోంచి సరాసరి అమ్మ గదిలోకి వెళ్ళాను. గదిలో అమ్మ మెత్తడి తోలుబెట్ట మంచం మీద పెట్టి దానిలో బట్టలు సర్దుకుంటోంది. ఆవిడ చుట్టూ రకరకాలైన రంగురంగుల చీరలు ఉన్నాయి. వంటమనిషి తాయారమ్మ అమ్మ ప్రక్కన నిలబడి ఏ చీరకు సరిపోయే ఆ జాకెట్ అందులో పెట్టి భద్రంగా అమ్మ చేతికి అందిస్తోంది. నేను గదిలోకి అడుగుపెట్టగానే ఇద్దరూ ఒక్కసారిగా తల తిప్పి నా వైపు చూసి మళ్లీ వెంటనే వాళ్ల పనిలో మునిగిపోయారు. మమ్మీ గుమ్మం దగ్గరే నిలబడి పిలిచాను.
చెప్పు. నేను సందేహంగా ఆగిపోయాను. నువ్వు? నేను అలా మాటలు నమిలివేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? చెప్పదలుచుకున్నదేదో సూటిగా గబగబా చెప్పేయాలి. మమ్మీ చెప్పమంటుంటే నేను కూడా నీతో వస్తాను మమ్మీ, ప్రాణమంతా బిగపట్టుకుని ఎలాగో అనేశాను. అమ్మ చేస్తున్న పని ఆపి వెనక్కు తిరిగి క్షణంసేపు నా వైపు సూటిగా రెప్పవాల్చకుండా చూసింది. నేనింతవరకు కూడగట్టుకుని నా వెంట తెచ్చుకున్న ధైర్యం, చొరవ ఆ ఒక్క చూపుతో గాలిలో కలిసిపోయినాయి. ఏమిటి అంది, ఏమంటున్నావు నువ్వు అన్నంత తీక్షణంగా. నేను కూడా నీతో వస్తాను, ఇక్కడ నాకేం తోచదు. చీరకొంగు వేళ్లతో లాక్కుంటూ నసికాను. తోచదా? నువ్వు కూడా నాతో వస్తావా? నమ్మలేనట్టు చూస్తూ అడిగింది. అక్షరాలా అవును అన్నట్టు తలూపాను. మమ్మీ కనుబొమ్మలు ముడిపడ్డాయి. 4-5 రోజుల్లో ఢిల్లీ నుంచి సారథి ఇక్కడికి వస్తున్నాడన్న సంగతి నీకు తెలుసా అంది. తెలుసు. తెలిసే అడుగుతున్నావా? మాట్లాడలేదు నేను. నీకు బుద్ధి లేదు, సింపుల్గా ఫ్యాక్ట్ చెప్తున్నట్టు అంది. నాకు డార్జిలింగ్ చూడాలని ఉంది కుంటిగా అన్నాను. అమ్మ కళ్లలో నా మనసులోని భావం ఇట్టే గ్రహించేసిన ఆలోచన తళుక్కుమంది. నీకంత చూడాలని ఉంటే పెళ్లి అయిపోగానే సరాసరి ముందు డార్జిలింగే తీసుకెళ్ళమని సారథికి చెప్తాలే అంది అమ్మ పరిహాసంగా. అమ్మ ఆశించినట్టు నాకు సిగ్గుగాని సంతోషంగాని కలగలేదు. సారథి వస్తుంటే తాయారమ్మ ఉందిగా, ఇక్కడ నేనుండి మాత్రం చేసేదేముంటుంది అన్నాను మొండిగా. నేనున్న మాటల్లో అపహాస్యం ఏముందో ఏమో అమ్మ తాయారమ్మ ముఖముఖాలు చూసుకున్నారు. ఈ ఒక్కసారి వస్తాను, ఇంకెప్పుడు అడగన్లే అంటూ వాగ్దానం చేశాను. అమ్మ నా వైపు రెప్పవాల్చకుండా చూసింది. ఆవిడ ముఖంలో నవ్వు ఎగిరిపోయింది. అలాగా అంది. నేను దూరంగా నిలబడి ఉన్నాను. రా దగ్గరికి. మెల్లగా భయపడుతూ భయపడుతూ అడుగులో అడుగు వేసుకుంటూ దగ్గరగా వెళ్ళాను. ముఖం ఎత్తాను. నేనొక మాట చెప్తాను వింటావా? వింటానన్నట్టు తలూపాను. అమ్మ నా చేయి పట్టుకుంది. నా కళ్ళలోకి చూస్తూ అంది, నీకు వయసు వచ్చింది, బుద్ధి తెలిసింది, పెద్దదాని అయ్యావు. ఇదివరకులా నిన్ను చెంపదెబ్బ వేసి నీ చేత పని చేయించే స్థితి దాటిపోయింది. ఒక విషయం 10 సార్లు చెప్పే అలవాటు నాకెప్పుడూ లేదని నీకు బాగా తెలుసు. తెలిసి కూడా ఇలా నన్నెందుకు విసిగిస్తున్నావు? సారథి వస్తున్నాడు, నువ్విక్కడ ఉండి తీరాలి. ఊరికే ఉండడం కాదు, ఆనందంగా హాయిగా సారథి మనసు ఆకర్షించుకునేలా ఉండాలి, తెలిసిందా? మాటలు చెప్పడం మృదువుగానే చెప్పినా వాటిలో ఉన్న తీవ్రమైన పదునికి తట్టుకోలేకపోయింది నేను. వెంటనే తెలిసిందన్నట్టు తలూపాను. ఆ క్షణంలో నాకు నేనసలు ఈ గదిలోకి ఎందుకు వచ్చానా అనిపించింది. చప్పున ఏదో ఒక వంకతో అక్కడి నుంచి పారిపోతే బావుండుననిపించింది. నేను నా గోద్రెజ్ బీరువాలు చీరలను సర్దిపెట్టాను. వాటికి తగిన నగలు కూడా వాటిలో పెట్టాను. ఆ చీరలు కట్టుకుని ఆ నగలు పెట్టుకుని ముస్తాబు చేసుకో, హుషారుగా ఉండు, ఉసూరుమంటూ ఉండకు. అతనిని ఏడుపు ముఖంతో పిచ్చెక్కించి మూడో రోజునే పారిపోయేలా చేయకు. మంచి సంబంధం వచ్చింది మనకి, మళ్లీ జన్మలో అలాంటి అవకాశం రాదు. ఇప్పటికే దేవైనా కాస్త బెడ్స్ కొడుతుందా మన అమ్మాయిల్నిద్దాము అని నలుగురు ఐదుగురు నక్కల్లా కాచుకుని కూర్చున్నారు. వెధవది.
ఈ దరిద్ర ప్రయాణం కూడా నాకిప్పుడే వచ్చింది. అతను వస్తాడని కనీసం 1-2 రోజుల ముందు తెలిసుంటే నేను దీన్ని క్యాన్సిల్ చేసి ఉండేదాన్ని. తప్పనిసరి అయిపోయిందంటూ అమ్మ నా చేయి వదిలేసింది. యుద్ధాన్ని గురించి సంధి చేయడానికి వచ్చి జరగదని, సంభవం కాదని తెలుసుకున్న మధ్యవర్తిలా ముఖం దించుకుని వెళ్ళిపోబోయాను నేను. ఇదిగో చూడు, వెనక నుంచి అమ్మ కేకేసింది. ఆగాను, కానీ వెనక్కు తిరగలేదు. నేను తాయారమ్మకి అంత వివరంగా చెప్పి వెళ్తున్నాను. నువ్వేం పిచ్చి వేషాలు వేసినా నాకు తెలిసిపోతుంది. ఈ విషయంలో మాత్రం ఏ కాస్త అస్తవ్యస్తంగా జరిగినా క్షమించను నేను. ఇది నీ భవిష్యత్తుకు సంబంధించింది. ముందు ముందు ఒక రోజున అమ్మ ఎందుకింత గట్టిగా పట్టుబట్టిందో నీకే తెలిసి వస్తుంది. ప్రయత్నం నాది, ఫలితం నీది అన్న సంగతి మర్చిపోకు. ఆ పైన ఇంక వినాల్సిందేమీ లేదన్నట్టు నేను చటుక్కున గదిలోంచి ఇవతలకు వచ్చేశాను. సరాసరి నా గదిలోకి వచ్చి దభీమని తలుపులు మూసుకుని మంచం మీద కూలబడ్డాను. అమ్మ ముందు ఓడిపోయిన ప్రతిసారీ ఏం జరిగిందో ఈసారి కూడా అదే జరిగింది. నా కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. ఏం చేయాలో తోచని విపత్కర స్థితి ఎదురైనప్పుడు గోళ్లు కొరకడం నాకు అలవాటు. ఇప్పుడు కూడా అదే చేయడం ప్రారంభించాను. నా చేత గోళ్లు కొరకడం మానిపించాలి అని అమ్మ ఎంత ప్రయత్నించిందో దేవుడికే తెలుసు. పెన్సిల్ తీసుకుని చిన్నప్పుడు 4-5 సార్లు వేళ్ల మీద వాతలు తేలేట్టు కొట్టింది కూడా. అయినా సరే అలవాటు నాకు పోలేదు. నాకు తెలియకుండానే నేను చిటికెల వేలి గోరునో చూపుడు వేలి గోరునో నోట్లో పెట్టుకుని గంటలు గంటలు కూర్చోవడం బాగా అభ్యాసం అయిపోయింది. నలుగురిలో కూర్చోవాల్సి వచ్చినప్పుడు కానీ ఒక్కదాన్ని కూర్చున్నప్పుడు కానీ నా ఈ అలవాటు నాకు తోడుగా హాయిగా అనిపిస్తుంది. గదిలో మంచం మీద నిస్సహాయంగా ఆశాభంగంతో కూర్చుని ఉన్న నాకు అమ్మ మీద చెప్పలేనంత ఆగ్రహంగా ఉంది. అది పేదవాడి కోపం, బలవంతుడి ముందు ఏం చేయలేని బలహీనుడి అసమర్థత, అతికుడి ముందు ఏమనలేక చాటున ఈసడించుకుని కసి తీర్చుకునే అల్పుల తక్కువ భావం. మా అమ్మ ఇప్పుడే కాదు, నేను పుట్టిన 22 సంవత్సరాల్లోనూ నేను కోరింది జరిపించలేదు, అడిగినది ఇవ్వలేదు. అలా చేస్తే అతిగారాభం అయిపోయి అసలే మొండిదాన్నైన నేను ఇంకా రణపింకిగా తయారవుతానేమో అని ఆవిడ భయం. తానసలు ఇంత జగముండి అవడానికి కారణం అమ్మేనని నాన్న ఎప్పుడూ అంటూనే ఉంటారు. రాను రాను నాకు వయసు పెరిగి నేను పెద్దదాన్ని అయిన కొద్దీ అమ్మ చెప్పింది నేను కాదంటం, నేను చెప్పింది అమ్మ ఖండించడం బాగా అలవాటైపోయింది. మా ఇద్దరి మధ్య సృష్టికంతా అత్యంత మధురమైన తల్లి కూతుళ్ల బాంధవ్యం లేనేలేదు. ఎన్నో స్వతంత్ర భావాలు కల అమ్మ బయట ప్రపంచంలో ఎంతో సరళ హృదయరాలు అనిపించుకునే అమ్మ తనకి ఏకైక సంతానమైన నా విషయంలో ఇలా నియంతగా ఎందుకు ప్రవర్తిస్తుందో నాకు అర్థం కానే కాదు. మా అమ్మలాంటి వ్యక్తి కూతురుగా పుట్టడం చాలా అదృష్టం అని నా సాటివాళ్లంతా ఏకగ్రీవంగా అంటూ ఉంటే నాకది దూరపు కొండలు నునుపు అనే సామెతగా కనిపిస్తుంది. ఎన్ని సంవత్సరాలు గడిచినా, నేనెంత పెద్దగా పెరిగినా అమ్మకు నేను ఒక వయసు వచ్చిన వ్యక్తిగా, కొన్ని భావాలున్న మనిషిగా, నావి అన్న ఆలోచనలు అమలుపరుచుకోవాలనే తహతహ నాకున్నట్టుగా ఆవిడ గుర్తించనే గుర్తించదు. ఇప్పటికీ నాకేం తెలియదని, నేనొక వెర్రిబాగులదాన్నని అమ్మ ఉద్దేశం. ఆ ఉద్దేశం మార్చటానికి, ఖండించటానికి సమయం దొరికినప్పుడల్లా నేను స్పష్టంగా ఇలా చెప్తూనే ఉన్నా ఆవిడ నమ్మకపోగా ఇంకా తన అభిప్రాయాన్ని బలపరుచుకోసాగింది. దీనికి కారణం అమ్మ నన్ను ఏదేదో చెయ్యాలని ఎంతో గొప్ప వ్యక్తిగా మలిచి ఫలానా వారి అమ్మాయి అని గుర్తింపబడేలా చేయాలని ప్రయత్నించి ఆశాభంగం పొందటమేనేమో. ఈ ఆశాభంగాలు ఒకటి కాదు, అనేకంగా ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటి నన్ను డాన్సర్ చేయాలి అని ఆవిడ అనుకోవటం, అది నాకు వంట పట్టకపోవడం. నాకు 10-12 సంవత్సరాల వయసున్నప్పుడు అమ్మ ఓ రోజు మధ్యాహ్నం వేళ మీనా ఇలా రామ్మ అంటూ పిలిచి అమ్మకెదురుగా అతి వినయంగా కూర్చుని ఉన్న ఒక వ్యక్తికి మా అమ్మాయండి అంటూ పరిచయం చేసింది. ఆయన చూపిస్తూ, నాకు వీరు డ్యాన్స్ మాస్టర్ గారు, రేపటి నుంచి నీకు డ్యాన్స్ నేర్పుతారు అంది. వచ్చిన ఆయన నేను తీక్షణంగా చూశాను. గిరతాల జుట్టు, దిష్టిబొమ్మ కోసం కర్రపుల్లలకు తగిలించినట్టు వదులుగా వెళ్లాడే పైజమా లాల్చి, ముఖంలోంచి ముందుకు పొడుచుకుని వచ్చినట్లుగా పొడుగ్గా బలంగా ఉన్న ముక్కు, ఆడవాళ్లలా కులికే శరీరం, ఇలా ఉన్న ఆ నాట్యాచార్యుణ్ణి చూసి చూడగానే నాకు ఆపుకోలేనంత నవ్వు వచ్చింది. ఆయన నాకు డ్యాన్స్ నేర్పడం ప్రారంభించాడు. ఆ జులపాల జుట్టేసుకుని ఆయన తటితా తాం ధీమ్ అని ఎగురుతూ ఉంటే నేను నవ్వు ఆపుకోలేక చచ్చిపోయేదాన్ని. అంతెత్తు మగాడు అలా కుప్పిగంతలు వేస్తున్నట్టు ఎగురుతుంటే నాకేమిటో మహా అసహ్యంగా ఉండేది. ఆయన నా దగ్గరగా వచ్చి నా రెండు చేతులు పట్టుకుని అలా ఇలా అని చూపిస్తుంటే నేను అభినయం మాని ముక్కు మూసుకునేదాన్ని. ఏమిటది అని అడిగితే నేను ముఖం వికృతంగా పెట్టి అబ్బా చెమట కంపు అనేదాన్ని. ఇది వినగానే మా అమ్మ నా రెండు చెవులు గట్టిగా మెలిపెట్టి పెద్దవాళ్ళని అలా అనవచ్చునా, అందులో గురువుగారిని అంటూ పెద్దవాళ్ల ముందు ఎలా ప్రవర్తించాలో గంట లెక్చర్ ఇచ్చింది. నేను నాకిష్టం లేని అమ్మ మాటల్లాగానే అవి ఆ చెవిలోంచి విని ఈ చెవిలోంచి వదిలేశాను. నాట్యాచార్యుల వారి మొదటి జీతం అందుకుని జేబులో వేసుకోగానే అమ్మకు సవినయంగా రెండు చేతులు జోడించి నమస్కరించి సెలవు తీసుకుంటూ, అమ్మా, మీ అమ్మాయికి నాట్యం నేర్పడం నా వల్ల కాదు, ఇంకెవరి వలనైనా అవుతుందని కూడా నేను అనుకోను. చిన్నపిల్ల అయినా ఆ పిల్ల కళ్లల్లో కంపరం, నవ్వులో అపహాస్యం చూస్తే అవి మా ప్రాణాలు తినేసి మాకున్న విద్య కూడా అంతరించేలా చేస్తాయి అమ్మ, కాబట్టి మన్నించండి, సెలవు అని వెళ్ళిపోయాడు. అమ్మకు నా మీద పట్టరానంత కోపం వచ్చింది. ఆ కోపంతో 2 సంవత్సరాలు నన్ను తీసుకెళ్లి బోర్డింగ్లో పారేసింది. ఈ బోర్డింగ్ స్కూల్లో జాయిన్ అవ్వడం నాకు ఒక్కసారి పక్షికి పంజరం తలుపులు తెరిచినట్టయింది. అక్కడ టీచర్స్ చాలా మంచివాళ్లు, క్రమశిక్షణకి క్రమశిక్షణ ఉండేది. మళ్ళీ పిల్లల ఆంతర్యాలు కట్టిపెట్టి వాటి ద్వారా వాళ్ల మనస్తత్వాలు మృదువుగా సునిశ్చితంగా మలచడానికి ప్రయత్నించేవారు. నాకైతే ఆజన్మాంతం ఆ స్కూల్లోనే ఉండాలి అనిపించింది. కానీ అమ్మ నన్ను వదిలిపెట్టి ఉండలేకనో లేక నలుగురు ఉన్నా ఒక్క పిల్లని బోర్డింగ్లో పారేసింది, ఈవిడ క్లబ్బులకి షికార్లకి అడ్డు వస్తుందని కాబోలు అని విమర్శించడం ప్రారంభించడందువలనో ఇంటికి తీసుకుని వచ్చేసింది. బోర్డింగ్ నుంచి వచ్చిన తర్వాత ఇంటి జీవితం, అమ్మతో సాన్నిహిత్యం నాకు మరీ దుర్భరంగా అనిపించసాగింది. అమ్మ ముందు నోరెత్తలేని నేను నా అయిష్టతని ఏదో రకంగా వెల్లడిస్తూనే ఉండేదాన్ని. ఉదాహరణకు అమ్మ నన్ను నీట్గా డ్రెస్ చేసుకోమని ఎవరైనా వస్తారని హెచ్చరించేదనుకోండి, నేను డ్రెస్ చేసుకున్నట్టే చేసుకుని దానికి బొట్టో కాటుకో పులిమేదాన్ని. అమ్మ నా తిండి విషయంలో మహాతూకం చూపించేది. నేనసలే మెత్తటి వంటిదాన్నని, నాన్నలా కాలుబారుదాన్ని అవటం వల్ల ఈ పొడుక్కి ఈ లావు వస్తే ఇట్టే వయసుల దానిలా అయిపోతానని అమ్మ భయం. ఇంట్లో అమ్మ ఎంత తూకంగా పెట్టినా, ఎంత తేలిక పదార్థాలు ఆకుకూరలు తినిపించినా నేను బయటికి వెళ్ళి ఏ స్నేహితురారింట్లోనో దోశలు, గారెలు, ఇడ్లీలు సుష్టుగా తిని వచ్చేదాన్ని. ఒక్కొక్కసారి స్వయంగా నాన్నే నన్ను అమ్మకు తెలియకుండా రహస్యంగా హోటల్కి తీసుకెళ్లి కడుపు నిండా తినిపించేవారు.
క్లబ్లో చాలామందికి అమ్మకి అసలు నా అంత కూతురు ఉన్నట్టే తెలీదు. దానికి కారణాలు రెండు. ఒకటి, ఆవిడ వస్త్రధారణ, శరీరాన్ని క్రమపద్ధతిలో ఉంచుకోవడానికి వ్యాయామం చేసే తీరు. రెండోది, నేను ఎప్పుడో తప్ప క్లబ్కి వెళ్లేదాన్ని కాదు. నా ప్రపంచం చాలా వరకు మా నాన్న చుట్టూ అల్లుకుని ఉండేది. 4 సంవత్సరాల నుంచి అమ్మ లేడీస్ క్లబ్కి ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికవుతోంది. అంటే కేవలం మిసెస్ లింగం గారి పలుకుబడి, అభిమానం కారణమని అందరికీ తెలుసు. మిస్టర్ లింగం సుప్రీంకోర్టు జడ్జిగా చేసి రిటైర్ అయ్యారు. వాళ్ళకి బిడ్డ పాప లేరు. మిసెస్ లింగం, అమ్మ ఇద్దరూ చాలా మంచి స్నేహితులు. వాళ్లను స్నేహితులు అనేకంటే ఒక ప్రాణం రెండు శరీరాలను ఆశ్రయించిందేమో అంటే బావుంటుంది. ఇద్దరూ ఏకజాతి పక్షులు. అభిప్రాయాలు పాలు నీళ్లలా కలిసిపోయినాయి. ఆవిడ మాటంటే అమ్మకు భక్తి శ్రద్ధలు ఎక్కువ. అమ్మ మాటంటే ఆవిడకు ఎక్కడలేని గురి. ఒకరికి ఒకరు సలహా సంప్రదింపులు పాటించందే ఎవరూ ఏం చెయ్యరు. అమ్మ క్లబ్కి ప్రెసిడెంట్ అయిన ఈ 4 ఏళ్లలో మెంబర్స్ చాలా ప్రదేశాలు చూశారు. ఒక్కోసారి క్లబ్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు వాళ్ళందరి మధ్య తిరుగుతూ ఎన్నో విధాలుగా ఎంతో చాకచక్యంతో పనులు పురమాయిస్తూ దగ్గరుండి చేయిస్తున్నప్పుడు చూస్తే పొట్టిగా సన్నగా పిట్టలా ఉండే ఈ మనిషిలో ఇంత ధీశక్తి ఎక్కడుందా అనిపిస్తుంది. నిజంగా అంతమందిలో ఏకధాటిగా అలా మెప్పు సంపాదించుకోవడం. అలాంటి సమయాల్లో అమ్మని చూస్తుంటే నా గుండెల్లో గర్వం లాంటిది రెపరెపలాడుతుంది. ఇంతమంది మనస్తత్వాలని ఇంత సులభంగా అర్థం చేసుకోగలిగిన అమ్మ ఇంట్లో ఉన్న నన్ను, మా నాన్నని ఎందుకు అర్థం చేసుకోలేదు, లేక మేమే ఆవిడని సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నామా అనిపిస్తుంది అప్పుడప్పుడు. చాలా సమర్థురాలు, నేనెప్పుడూ కాదనను. నా మీద ఆవిడికి ఆపేక్ష లేదని కూడా నేననను. కానీ అమ్మ చూపించే ఆపేక్ష కేవలం మాకు బాధ్యతగా కనిపిస్తుంది. మా నాన్న అలా కాదు. ఆయనకి యావత్ ప్రపంచం నేనేనేమో అనిపించే సమయాలు చాలా ఉన్నాయి. నాకు జ్వరంలాంటిది వచ్చి ఏదైనా సుస్థీ చేస్తే మా అమ్మ వెంటనే మంచి డాక్టర్ని పిలిపించి నాకు సరైన మందు తెప్పించి అది ఏ వేళకు వేయాలో తాయారమ్మకు అప్పగించేసేది. అంతటితో ఆవిడ బాధ్యత తీరిపోయేది. కానీ నాన్న అలా కాదు. నాకు కాస్త పక్కలు వెచ్చపడగానే తన పనంతా మానుకుని దగ్గరికి వచ్చి కూర్చునేవారు. మాటిమాటికి నా నుదుటిని తాకి చూస్తూ జ్వరతీవ్రత ఎలా ఉందో తెలుసుకునేవారు. క్షణక్షణానికి మీనా ఏం కావాలమ్మా, గ్లూకోజ్ ఇవ్వనా, హార్లిక్స్ తాగుతావా, ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతూ ఉండేవారు. ఒక్కోసారి జ్వరతీవ్రతకు నేను తట్టుకోలేక అటు ఇటు చేపపిల్లలా కొట్టుకుంటూ ఉంటే ఎత్తుకుని భుజాన వేసుకుని రాత్రంతా అటు ఇటు తిప్పుతూ మేలుకుని గడిపేవారు. అమ్మో, మా నాన్న లేకపోతే నేనేమైపోయేదాన్ని అనిపించే క్షణాలు నా జీవితంలో లక్షలు కోట్లు ఉన్నాయి. నా బాల్య స్మృతులన్నీ మా నాన్న జ్ఞాపకాలతో జత చేసి బంధించబడి ఉన్నాయి. మా నాన్న ప్రక్కన లేకుండా నాకొక్కదానికి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సిన సంఘటన ఏదీ లేదు. అప్పుడప్పుడు అమ్మ నాన్న నన్ను మరీ గారాబం చేసి పాడు చేస్తున్నారని, నేనెందుకు కొరగాకుండా పోతానని ఆయనతో కలహానికి దిగుతూ ఉండేది.
నాకు ఇంటర్లో క్లాసు వచ్చేలా చేసి నన్ను మెడిసిన్లో చేర్పించి మా అమ్మాయి డాక్టర్ చదువుతోంది అని చెప్పుకోవాలని మా అమ్మ ఎంతగానో సరదా పడింది. నాకసలు కప్పలన్నా వానపాములన్నా చెడ్డ భయం, భరించలేనంత కంపరం. అమ్మకు ఎదురు చెప్పలేని నేను నాన్న దగ్గర చేరి సణుగుడు ప్రారంభించాను. నాన్న నా చేత ఇష్టం లేని పనిని చేయించడానికి వీల్లేదని పట్టుపట్టారు. ఈ విషయం మీద అమ్మా నాన్న ఘర్షణ పడ్డారు. నేను చివరికి మెడిసిన్లో చేరనేలేదు. 4 సంవత్సరాలకి ఎలాగో అలా కుంటిగుర్రం నడకలా బిఏ అయింది అనిపించాను. ఈ మధ్య అమ్మా నాన్నల మధ్య పోట్లాట్లు, చికాకులు బాగా తగ్గిపోయినాయి. ఆఖరిసారి దాదాపు సంవత్సరం క్రితం ఇద్దరూ చాలా తీవ్రంగా ఘర్షణ పడ్డారు. దానికి కూడా కారణం నేనే. స్థానికంగా ఉన్న అమ్మ పరిచయస్తులు కొంతమంది మద్రాసు నుంచి సినిమా ప్రొడ్యూసర్ని తీసుకువచ్చి అమ్మకు పరిచయం చేశారు. అతను నన్ను కూర్చోమని, నడవమని, అటు తిరగమని, ఇటు తిరగమని సంతలో పశువుని పరీక్షించినట్టు పరీక్షించి నేను సినిమాకి బాగా పనికి వస్తానని, నాకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని, నా జీవితం ఇంద్రధనుసులా కీర్తి ప్రతిష్టలతో మిలమిలా మెరిసిపోతుందని ఏమిటేమిటో చెప్పాడు. అమ్మ ముఖం ఆయన మాటలతో వికసించింది. నాకు బుద్ధి తెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా నా వైపు ఆపేక్షగా అపురూపంగా చూసింది. వచ్చినాయనకి కృతజ్ఞతతో నమస్కరిస్తూ ఆయన వెళ్లేటప్పుడు నన్ను సినిమాల్లో చేర్పించడానికి తప్పక మద్రాసు పంపుతాను అని వాగ్దానం చేసింది. కన్న సంతానం గొప్పవారవుతుంటే ఏ కన్న తల్లి మాత్రం సంతోషించదు. అందులో మా అమ్మ నేనెందుకు పనికిరానని నా మీద అన్ని విధాల ఆశలకి నీళ్లు వదులుకున్న ఆవిడికిది కేవలం తన అదృష్టంగానే అనిపించింది. అన్ని విషయాలు మాట్లాడేసుకున్నారు. రేపు సాయంత్రం కాగితాల మీద ఒక సంతకాలు పెట్టడమే తరువాయి. ఆ సాయంత్రం కోర్టు నుంచి నాన్నగారు రాగానే అమ్మ తనే స్వయంగా కాఫీ తీసుకెళ్ళింది. ఆ సమయంలో నేను కూడా అక్కడే ఉన్నాను. అమ్మ మధ్యాహ్నం జరిగిందంతా చెప్పడం ప్రారంభించింది. విషయం మొదలుపెట్టగానే నాన్న సగం తాగిన కాఫీ కప్పు క్రింద పెట్టేసి శ్రద్ధగా వినసాగారు. అమ్మ చెప్పడం పూర్తి చేసేసరికి నాన్నగారి ముఖం కందగడ్డలా తయారైంది. ఆయన కళ్ళు అగ్నిగోళాల్లా అయినాయి. నువ్వేమని జవాబిచ్చావు అన్నారు. ఏమంటాను, సిరిరా ఎవరైనా మోకాలు అడ్డు పెడతానంటారా? ఉన్న సిరి చాలదా మనకి? డబ్బుకి మితం ఏముంది? ఎందుకు లేదు? ఉన్నదాంతో తృప్తిగా సుఖంగా బ్రతకడం నేర్చుకోగలిగితే డబ్బుకి తప్పకుండా మితం ఏర్పడుతుంది. ఇంతకీ మీరేమంటారు? దాన్ని సినిమాల్లో చేర్పించకు. అమ్మ త్రుళ్ళిపడిన దానిలా చూసింది. ఇప్పుడు ఆ అన్ని మాటలు జరిగిపోయిన తర్వాతనా? ఎన్ని మాటలు జరిగిపోయినా ఇంకా కాగితాల మీద సంతకాలు కాలేదుగా. కాకపోతే మాత్రమే మాట ఇచ్చేసిన తర్వాత నీ మాట కోసం తాను భవిష్యత్ పాడు చేస్తావా? అసలు నీకు బుద్ధి ఎలా లేకపోయింది? నోట్లో నాలుకలేని వెర్రిమొహందే అది. నీ స్నేహితులు ఆడవాళ్లే నలుగురు వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళ దగ్గరికి రావటానికే వెనక ముందు తారట్లాడుతుంది కదా. అలాంటిది క్షణక్షణం గిరగిరా తిరిగే బంగారు బంతుల మీద నడకలాంటి ఆ జీవితం దానికి ఎలా సరిపడుతుందనుకున్నావు? కన్నతల్లివేనా నువ్వు అన్నారు నాన్న. అమ్మ కస్సుమని లేచింది. నా కూతురు నా ఇష్టం, అది నా కూతురు కూడా అన్న విషయం మర్చిపోకు అంటూనే ఆయన హఠాత్తుగా రెండు చేతులు జోడించాడు. ఎంతో దీనంగా అర్థిస్తున్నట్టుగా అన్నారు. కృష్ణవేణి, మనిద్దరం పెళ్లి చేసుకుని జీవితాలు కలుపుకుని కలిసి జీవించడం మొదలుపెట్టి ఇన్ని సంవత్సరాలైంది. ఇన్ని ఏళ్లలో నేనెప్పుడూ నీ నుంచి ఏదీ కోరలేదు. ఇది మాత్రం అడుగుతున్నాను, నువ్వు దాని జీవితం నాశనం చేయకు అన్నారు. అమ్మ విచిత్రంగా చూస్తూ నిలబడిపోయింది. దాన్ని దానిలా చూసి విలువ ఇచ్చి అంతో ఇంతో ప్రేమను పంచి ఇచ్చే వ్యక్తిని చూసి పెళ్లి చేసేద్దాం. మీనా మంచి గృహిణిగా తప్ప ఇంకెందుకు పనికిరాదు. భగవంతుడు మనకిచ్చిన డబ్బు చాలు, అది ప్రత్యేకంగా సంపాదించుకోవాల్సిన అవసరం లేదు మనకి అన్నారు నాన్న.
మీరు మీ పిరికితనమును, నాకు ఒళ్ళు మండుతుంది. మీలా భయం ఉన్నవాళ్ళు జీవితంలో ఏదీ సంపాదించుకోలేరు కఠినంగా అంది అమ్మ. సంపాదించుకోకపోయినా పర్వాలేదు, ఉన్నది ఊడగొట్టుకోకుండా ఉంటే చాలు. అందలం ఎక్కుదామనే ఆశతో ఎగిరి అందక కింద పడే కంటే మన రెండు కాళ్లతో మనం నింపాదిగా నడిచి వెళ్లడం చాలా ఉత్తమం. ఇలాంటి వెధవ వేదాంతం చెప్పి మీరు దాన్ని ఎందుకు పనికి రాకుండా చేసేస్తున్నారు రెచ్చిపోతూ అంది అమ్మ. దానికున్న విచక్షణా జ్ఞానంలో వెయ్యో వంతైనా నీకుంటే నువ్వు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలిగేదానివి. అమ్మ గయ్యమని లేచింది. ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. నేను మెల్లిగా అక్కడి నుంచి జారుకుని బయటికి వచ్చేశాను. నేను బలవంతంగా దాన్ని చేర్పించేస్తే ఏం చేస్తారు మీరు? చివరికి మొండిగా అంది అమ్మ. చూడు ఏం చేస్తాను. ఏం చేస్తారు? రెట్టిస్తున్నట్టుగా అంది. నీకు విడాకులు ఇస్తాను. నాకు విడాకులా? అవును, దానిచేత ఇష్టం లేని పనులు చేయిస్తున్నావని, దాన్ని బాధిస్తున్నావని, నీ నుంచి విడిపోతే తప్ప మా ఇద్దరి జీవితాలకు శాంతి లేదని కేసు పెడతాను. మీనా ఎవరివైపు పలుకుతుందో నీకు తెలుసు. మీరు నన్ను బెదిరిస్తున్నారా? సవ్యంగా చెప్తే వినకపోతే ఏదైనా చేస్తాను. నీ ఆశలకి ఆలోచనలకి నా జీవితం ఆహుతి చేశాను, అది చాలు. దాని బ్రతుకు మీద నీడ కూడా పడనివ్వను నేను. నిజం చెప్తున్నాను కృష్ణవేణి, దానికోసం నేను ఏదైనా చేస్తాను. ఆఖరికి ఆఖరికి నిన్ను చంపటానికి కానీ నేను చావటానికి కానీ దేనికైనా సిద్ధమే. అమ్మ హఠాత్తుగా ఏడవడం ప్రారంభించింది. నాన్న కంఠం మళ్ళీ అదోలా అయిపోయింది. నీ ఏడుపు నన్నేం కరిగించదు. ఈ ప్రపంచంలో నాకున్నది మీనా ఒక్కతే. దానికి ఎలాంటి హాని జరిగినా నేను భరించలేను దృఢంగా చెప్పారాయన. బయటికి వచ్చేసి గుమ్మం పక్కన పొంచి పొంచి నిలబడి లోపల నుంచి వినిపిస్తున్న సంభాషణంతా తూచా తప్పకుండా వింటున్న నాకు నాన్నగారి మాటలు వినగానే ఒకసారి పరిగెట్టుకు వెళ్లి ఆయన్ని బలంగా హత్తుకుపోవాలన్నంత ఆనందం వేసింది. ఎప్పుడు చూసినా పరధ్యానంగా, నిద్రమత్తుగా, విసుగ్గా ఉండే నాన్నలో ఇంత ఆవేశం ఉందని నాకిలా ఇంతవరకు తెలియదు. దానికి దానికి నేనంటే పడకపోవటానికి మీరే కారణం ఏడుస్తూనే అంది అమ్మ. నువ్వు తల్లిలా ప్రవర్తిస్తే అది నిన్ను కూతుర్లానే చూస్తుంది అంటూ బయటికి వచ్చేశారు నాన్న. గది బయట గుమ్మం ప్రక్కగా గోడవారుగా ఆనుకుని సంభ్రమాశ్చర్యాలతో నిలబడిపోయిన నన్ను చూడగానే నాన్న తెల్లబోతూ మీనా అన్నారు. ఒక్క నిమిషం ఏం చేయాలో నాకు తోచలేదు. తర్వాత వెంటనే చటుక్కున వంగి ఆయన రెండు పాదాలు కళ్లకద్దుకుని మెరుపులా అక్కడి నుంచి పారిపోయి వచ్చేశాను. ఆ విధంగా నేను సినిమాలో చేరలేదు. లేకపోతే నా మొహం నేను సినిమాలో చేరడమేమిటి? ఈ సంఘటన జరిగిన తర్వాత అమ్మా నాన్న మరి దేనికి ఘర్షణ పడలేదు. పైనుంచి ఇద్దరూ ఒకరి మాటకి ఇంకొకరు విలువ ఇస్తున్నట్టు, అభిమానం ఉట్టిపడుతున్నట్టు ప్రవర్తించసాగారు. ఇది నటనేనని నాకు తెలుసు. మళ్లీ ఏమాత్రం గాలి విసిరినా అభిప్రాయ భేదం నివురు తొలగించిన నిప్పులా బయటపడుతుంది. అమ్మ ప్రవర్తనలో హఠాత్తుగా నా పట్ల చాలా మార్పు వచ్చింది. ప్రతిదానికి నా అభిప్రాయం అడుగుతోంది. నాతో ఇంటి విషయంలో కూడా సలహా సంప్రదింపులు ప్రారంభించింది. ప్రతిదానికి నీ ఇష్టం, మీ నాన్న ఇష్టం అంటుండడం వల్ల నా పని ఇరకాటాన పడింది. అలా మెత్తగా మృదువుగా మాట్లాడేవాళ్లని నిరాశపరచడం ఎలా? క్రిందటి వేసవిలో ఢిల్లీ నుంచి మిస్సెస్ లింగంగారి తమ్ముడు కొడుకు సారథి వచ్చాడు. అతను ఫారెన్ వెళ్ళి వచ్చాడు. ప్రస్తుతం ఏదో ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నాడు. ఆ సంస్థ తరపునే కొద్ది రోజులకు 4 సంవత్సరాల పాటు ఏదో ట్రైనింగ్ కోసం మళ్లీ చికాగో వెళ్తాడట.
మా అమ్మ అమ్మే, ఆవిడావిడే. ఇంట్లో పిల్లికి పిల్లలు పుట్టినా ఊరంతా చాటింపు వేయాల్సిందే. మిసెస్ లింగం తన మేనల్లుడు ఇంకొక నెలకు వస్తాడు అనగానే ముందు నుంచే పబ్లిసిటీ మొదలుపెట్టింది. మావాడు వస్తున్నాడు, వాడికి అది ఇష్టం, ఇది ఇష్టం, వాడికి అది చూపించాలి, ఇది చూపించాలి అంటూ ఇంట్లో ఉన్న క్లబ్కు వెళ్ళినా ఇదే టాపిక్ మాట్లాడేది. అప్పటికే మేమంతా అతని ఫోటో చూసి ఉన్నాం. మా అమ్మ ఎందుకో తెలియదు కానీ ఆ ఫోటో అడిగి తీసుకుని నా ఫోటోలున్న ఆల్బంలో భద్రపరిచింది. సారథి రాగానే అతన్ని ఎంగేజ్ చేయడం కోసం మా అమ్మ తను కూడా కొన్ని ప్లాన్లు తయారు చేసి పెట్టుకుంది. సారథి వచ్చాడు. మా అమ్మ కూడా మిస్సెస్ లింగంతో ఏరోడ్రోమ్కు వెళ్ళింది. వచ్చిన రోజు సాయంత్రమే మా ఇంటికి వచ్చాడు. 5 గంటలకు అతను మా ఇంటికి వస్తాడనగా మా అమ్మ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. అతని గ్రీన్ అంటే చాలా ఇష్టమట అంటూ లేతాకుపచ్చ చీర, జాకెట్తో స్వయంగా తనే ముస్తాబు చేసింది. నగలు అలంకరించింది. వంట ఇంట్లోకెళ్లి తాయారమ్మ దగ్గరుండి పలహారాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసింది. ప్రతి చిన్న పనిలోనూ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంది. సారథి, మిస్సెస్ లింగం వచ్చారు. నాన్నగారు, అమ్మ ఎదురెళ్లారు. నేను హాల్లో బొమ్మలా నిలబడి ఉన్నాను. వాళ్ళు లోపలికి వచ్చారు. పరిచయాలు జరిగాయి. అమ్మ, మిస్సెస్ లింగం సారథికి చెరువు ప్రక్కన, అతనికి ఎదురుగా నాన్న, నేను కూర్చున్నాం. అతను కూర్చున్న ఆ 2 గంటల్లో ప్రపంచంలో ఉన్న ప్రతి విషయం మీద సంభాషణ జరిగింది. అన్ని విషయాలు అనర్గళంగా మాట్లాడి అన్నిట్లోనూ తనకు ప్రవేశం ఉంది అని నిరూపించుకున్నాడు. అతను ఏ సంభాషణ ఎత్తినా అమ్మ, మిస్సెస్ లింగం వెంటనే అందుకుని దాని లోతుపాతుల గురించి మాట్లాడారు. ప్రసంగం ఎక్కువగా వారి ముగ్గురు మధ్యనే నడిచింది. నాన్న అప్పుడప్పుడు మర్యాద కోసం ఒకటి అరా మాట్లాడారు. నాకేమో కూర్చుని కూర్చుని నడుం నొప్పి పుడుతోంది. నాకు వాళ్ళ సంభాషణ చిరాగ్గా ఉంది. పరధ్యానంగా నా ఆలోచనలోకి జారిపోయిన నేను అలవాటు చొప్పున ఎడంచేయి చిటికెనవేలు నోట్లో పెట్టుకుని కొరకసాగాను. అలా ఎంతసేపటి నుంచి కొరుకుతున్నానో నాకు గుర్తులేదు. మధ్యలో అమ్మ ఒకమారు అందరికీ ఐస్ క్రీం కప్పులు అందిస్తూ నా దగ్గరికి వచ్చినప్పుడు నా వైపు, నా వేలివైపు ఉరిమి చూసింది. నేను చటుక్కుని తీసేశాను. వీళ్ళెప్పుడు వెళ్ళిపోతారా భగవంతుడా అనుకుంటూ క్షణాలు లెక్క పెడుతూ గదిలో గుమ్మాలని, వాటికున్న పరదాలని, కుర్చీలని, క్రింద పరిచి ఉన్న కార్పెట్ని మార్చి మార్చి చూస్తూ కూర్చున్నాను. ప్రతిరోజు మనిషి నిత్య జీవితంలో ఇలా ఇష్టం లేని పనులు తప్పనిసరిగా చేస్తూ చిన్న చిన్న నరకాలని ఎన్ని అనుభవిస్తారో కదా. సారథి లేచి వెళ్ళేటప్పుడు టైం చూసుకున్నాడు. వెంటనే కనుబొమ్మలెత్తి ఆశ్చర్యంగా, అరే చాలా టైం అయిందే, గంటలు నిమిషాల్లాగా గడిచిపోయాయి అన్నాడు. అమ్మ సుతారంగా తన అందమైన నవ్వు నవ్వింది. అతను అమ్మ వైపు గౌరవాభిమానాలతో చూశాడు. వెళ్ళేటప్పుడు నాతో కూడా చెప్పాడు, కానీ అందులో ప్రత్యేకత ఏమీ లేదు. కృష్ణవేణమ్మ గారి కూతుర్ని కాబట్టి చెప్పాలనుకుని చెప్పినట్టుంది. కానీ క్షణంలో సగం వైపు నా వైపు చూసిన ఆ చూపులో ఒక విధమైన ఆకలి ఉన్నట్టు నేను పసిగట్టాను. స్త్రీ ఇతని ముందు స్త్రీ కాదు, ఓ జిలేబీ ముక్కలాగానో మైసూర్ పాక్లాగానో కనిపిస్తుంది. ఆ చూపు తన మీద పడగానే ప్రతి ఆడదాని ఒళ్ళు జల్లుమంటుంది. ఆడపిల్లని తినుబండారంలా భావించి అందితే అమాంతం కొరుకు తినేయాలనే మనస్తత్వం, ఆశ, ఆకలి గల మనిషిలా ఉన్నాడతను. మొత్తానికి అమ్మకి సారథి చాలా నచ్చాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత అమ్మ అతని ఫోటోని వివిధ కోణాల్లో పరిశీలిస్తూ మనిషిలో టీవీ దర్పం ఉన్నాయి, రాజసం ఉట్టిపడుతోంది అని వర్ణించసాగింది.
నాకేమో అతను అస్సలు నచ్చలేదు. మెళ్ళో టై, జబ్బలకి బిగువుగా అంటిపెట్టుకుని ఉన్న టెర్లిన్ షర్టు, పక్క పాపిడితో జాగ్రత్తగా దువ్వుకున్నట్టు జుట్టు, వెనక బట్టతలవుతుందేమోనని అనుమానం. వీటన్నిటిని చూస్తే అతను తన విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటాడు అని అనిపించింది. ఆ నవ్వు మరీను. అతని ముఖంలో నవ్వు గోడకి మేకు కొట్టి తగిలించినట్టు ఉంటుందే తప్ప సహజంగా ఉండనే ఉండదు. పై పెదవిని బిగబట్టి కింద పెదవిని కుడివైపుకు సాగలాగుతాడు. పూర్తిగా నవ్వేస్తే ఆయన సొమ్ము ఏం పోతుందో మరి. కళ్ళు మాత్రం ఎదుటివాళ్ల మీద పడగానే అదేదో లోతులు కొలిచే యంత్రంలా ఉన్నాయి. మనిషిని చూడగానే వారి మనస్తత్వాలు కనిపెట్టేయగల నేర్పున్నట్టుంది. సారథి ఉన్న వారం రోజులు ఇట్టే గడిచిపోయినాయి. అమ్మ సూచన మీద మిస్సెస్ లింగం బలవంతం చేయగా అతను మరో వారం సెలవు పొడిగించాడు. అతను ఉన్నన్ని రోజులు మేము అతని నీడలా అంటిపెట్టుకునే తిరిగాం. అతని కోసం మా అమ్మ 15 రోజుల్లోనూ చాలా డబ్బు ఖర్చు పెట్టింది. సారథితో నాకు వివాహం ఖాయమవబోతోంది అన్న వార్త ఎవరి నోటి నుంచి ఎలా వెలువడిందో కానీ ఇట్టే ప్రచారంలోకి వచ్చేసింది. ఎవరి నోటి నుంచి విన్నా ఇదే. క్లబ్కు వెళ్ళినా, బజార్లో ఎవరు కలిసినా, మేమెవరింటికి వెళ్ళినా, ఎవరైనా మా ఇంటికి వచ్చినా అందరూ నాకు అభినందనలు తెలపడం ప్రారంభించారు. నీ అంత అదృష్టవంతురాలు లేరని పొగడసాగారు. ఇదంతా నీ అదృష్టం అనే కంటే మీ అమ్మ ప్రయోజకత్వమని ద్వంద్వార్థం వచ్చినట్టు కొంతమంది మాట్లాడారు. సారథి వెళ్ళిపోయే రోజు వచ్చింది. మా అమ్మ ఆర్భాటంగా విందుకు ఏర్పాటు చేసింది. ఆ రోజు నన్ను షోకేసులో పెట్టే బొమ్మలా అలంకరించింది. ఆ రాత్రి భోజనాలైన తర్వాత అందరం కూర్చున్నప్పుడు సారథి నన్ను వివాహం చేసుకోవడానికి సుముఖంగా ఉన్నట్టు మాటల ద్వారా వ్యక్తపరిచాడు. అమ్మ ముఖం 1000 వోల్టుల బల్బులా వెలిగిపోయింది. అతను వెళ్లే ముందు నా దగ్గరికి వచ్చాడు. నా చీర బావుంది అని మెచ్చుకున్నాడు. నా నగలు అలంకరించుకునే విధం కొత్తగా ఉంది అని ప్రశంసించాడు. అదంతా అమ్మ ప్రతిభే, నాదేం కాదు అన్నాను అతన్ని క్రీగంట కనిపెడుతూ. అచ్చు నేననుకున్నట్టే అయింది. అతని కళ్ళు అప్రయత్నంగా ప్రశంసాపూర్వకంగా అమ్మవైపు తిరిగినాయి. వాటిలో అభిమానం తొణికిసలాడింది. సారథి అమ్మ దగ్గర అరగంట నిలబడి సెలవు తీసుకోవడం నేను గమనించకపోలేదు. వాళ్లు వెళ్ళిపోగానే అమ్మ అమాంతం నా దగ్గరికి వచ్చి గట్టిగా కుచ్చి పట్టుకుంది. ఎంతో ఆనందంగా, నువ్వు చాలా అదృష్టవంతురాలివే మీనా, నువ్వు కాదు నేను. అలాంటి అల్లుడు దొరకాలంటే ఎంత భాగ్యం చేసుకుని పుట్టాలి అంది అమ్మ. చివరి మాటలకి నేను ముఖం ముడుచుకోవటం అంత ఆనందంలో ఉన్నా ఆవిడ గుర్తించలేదు. అతను అడుగుపెట్టగానే నా ఇంటికే కొత్త కళ వచ్చింది అంది అమ్మ. నాకది నచ్చలేదు. అమ్మ లోపలికి వెళ్ళిపోయింది. నేను చాలాసేపు అక్కడే నిలబడి ఉన్నాను. మీనాలో మిగతా కథ ఏమవుతుందో, ఎలా సాగుతుందో వచ్చేవారం అంటే వచ్చే శుక్రవారం మళ్ళీ కలుసుకుని మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు మరి, ఉంటాను. నమస్కారం.